నాకు బాప్తిసం కావాలన్నాడు. సో వినండి, ఇక్కడ ఒక మంచి పాయింట్ ఉంది. నాకు బాప్తిసం కావాలి అన్నాడు. కావాలి అన్నప్పుడు ఫిలిప్పు భక్తుడు ఏం చేశాడు? వెంటనే అక్కడున్న నీళ్ళల్లో బాప్తిసం ఇచ్చేశాడు. ఫిలిప్పు ఆకాశంలోకి కనబడకుండా వెళ్ళిపోయాడు, అయిపోయింది. ఇది వేరే సందర్భం. ఫిలిప్పు వెళ్ళిపోయాడు, ఈయన కూడా వెళ్ళిపోయాడు. అయితే ఇప్పుడు మనం ఈయన ఎందుకు బాప్తిసం పొందాడు? యేసు నా కోసం శ్రమ పడ్డాడు. యేసయ్య ఒక్కొక్కరిని ఒక్కొక్క పాత్రగా ఎన్నుకుంటాడు. నా కోసం ఈయన ప్రాణం పెట్టాడు కాబట్టి ఈయన బాప్తిసం పొందిన తర్వాత ఈయన ఏ దేశానికి సంబంధించిన వాడు? ఏ దేశం? ఐథోఫిలియా. ఐథోఫిలియా అనే దేశానికి సంబంధించిన వాడు. ఎక్కడికి వచ్చి బాప్తిసం పొందాడు? ఇజ్రాయెల్ దేశంలోకి వచ్చి బాప్తిసం పొందాడు. ఇజ్రాయెల్లో బాప్తిసం పొందిన ఈయన ఐథోఫిలియాకి వెళ్ళిపోయి అక్కడ ఆ దేశపు రాణికి సువార్త చెప్పాడంట. చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ దేశపు రాణికి సువార్త చెప్పేశాడంటే వెళ్ళి ఆ దేశంలో ఉన్న వాళ్ళందరికీ సువార్త చెప్పేశాడంట. ఫిలిప్పు వెళ్తాడు ఆ దేశానికి? వెళ్ళలేడు. ఫిలిప్పు వెళ్ళలేడు కాబట్టి దేవుడికి తెలుసు ఎవరిని పట్టుకుంటే ఆయన సేవ ముందుకెళ్ళిద్దో, ఎవరిని పట్టుకుంటే ఆయన పరిచర్య ముందుకెళ్ళిద్దో ఆయనకి తెలుసు. కాబట్టి ఈ నసంపుకుడికి సువార్త చెబుతుంటే పక్కన వాళ్ళు ఏమనుకుని ఉంటారు? ఓ భలే ఉంది, పాస్టర్ గారికి పని లేదా, అటు ఇటు కానివాడికి సువార్త చెబుతున్నాడే అని చెప్పి ఫిలిప్పుని అనుకుని ఉండొచ్చు. కానీ ఫిలిప్పు దేవుని చిత్తమును నెరవేరుస్తున్నాడు. ఆ సువార్త చెప్పిన తర్వాత ఆ నసంపుకుడు పోయి ఆ దేశమంతటికి యేసే గొప్ప దేవుడని ప్రకటించాడంట.